నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మన జీవితంలో దుఃఖంలో, వేదనలో, సమస్యల్లో, మరి అవమానంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి మనం? ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వస్తే నీ దుఃఖము సంతోషంగా మార్చబడుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ అవసరతలు ఏమన్నా ఉంటే, మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మా సంఘం అంతా కలిసి మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చూడండి, మన జీవితంలో దుఃఖము సంతోషంగా మార్చబడాలంటే మనం ప్రభు యేసుక్రీస్తు పాదాల దగ్గరికి రావాలి. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, మరి ఎన్నో సమస్యల్లో చాలామంది ఉంటారు. కానీ చాలామంది వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పుకొని అక్కడ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏమైనా తీరుస్తారేమని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం, బంధువుల దగ్గరికి వెళ్ళడం. మరి వారు మీ జీవితంలో ఏ సహాయం మీకు చేయలేరు. అయ్యో అలా జరిగిందా, ఇలా జరిగిందా అని అంటూ ఉంటారే కానీ వారి దగ్గర నుంచి సహాయం మీకు ఎప్పటికీ అందదు. కానీ ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వస్తే నీ బాధ, నీ దుఃఖం నివారణ చేయబడే స్థలమే దేవుని పాద సన్నిధి. చూడండి, బైబిల్లో హన్న మనకు కనిపిస్తుంది. ఆమె జీవితంలో ఒక భయంకరమైన వేదన, గొడ్రాలనే వేదన. తన తోడి కోడలే భయంకరంగా మాట్లాడుతూ వేధిస్తూ, ఇరుగు పొరుగు వారు కూడా, మార్గమధ్యలో వెళ్ళేవారు కూడా అమ్మో ఈమె ఎదురొచ్చిందా మనకు అన్నట్లుగా మన సూటిపోటి మాటలతో భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు ఆమె పరిగెత్తుకుంటూ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళలేదు, పరిగెత్తుకుంటూ బంధువుల దగ్గరికి వెళ్ళలేదు, పరిగెత్తుకుంటూ మరి ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధిలో ఆమె సాగిలపడింది. దుఃఖమంతా అక్కడ కుమ్మరిస్తాం, వేదనంతా అక్కడ చెప్పుకుంటా ఉంది. ఆ వేదన, ఆ బాధ చెప్పుకునే టైంలో అక్కడ యాజకుడైన ఏలియా ఏలి ఒక మాట అన్నాడు. చదువుకుందాం. సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. అంతటా ఏలి, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక, ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పాడు. అంటే ఆమె బాధ నివారణ అయిపోయింది. ఆమె ఏడ్చింది, కన్నీరు కార్చింది. ఆమె కన్నీటికి ఒక జవాబు వచ్చింది దైవజనుడి దగ్గర నుంచి. ఆయన అంటున్నాడు, తప్పకుండా ఇశ్రాయేలు దేవునితో నువ్వు ఏ మనవైతే చేసుకున్నావో అది నీకు అనుగ్రహిస్తాడు. ఎక్కడికి వచ్చిన తర్వాత ఆమె ఆమె బాధ తొలగిపోయింది, ఆమె నింద తొలగిపోయింది, ఆమె కన్నీరు కార్చింది. ఎక్కడ కార్చిందంటే దేవుని పాదాల దగ్గర. కానీ ఎవరెవరి దగ్గర కార్చినా ఆ కన్నీళ్లకు విలువ ఉండదు, ఉన్న విలువ పోతుంది. ఈరోజు నీ దుఃఖం పోవాలంటే, నీ వేదన పోవాలంటే, నీ సమస్య పోవాలంటే, నీ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే దేవుని పాదాల దగ్గరకు వచ్చి కన్నీరు కార్చు.
నీ దుఃఖమంతా ఆయనకు చెప్పు, నీ హృదయాన్ని అక్కడ కుమ్మరించు. తప్పకుండా నీ స్థితి మార్చబడుతుంది, నీ సమస్య తొలగిపోతుంది, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలిగించబడుతుంది. అద్భుతమైన ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చబోతున్నాడు. ఈ మాట మీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో మీరు ఎక్కడైతే కన్నీరు కార్చారో ఆ కన్నీరు వృధా అయిపోయింది. కానీ నీ పాదాల దగ్గరకు వచ్చి ఎవరైతే కన్నీరు కారుస్తారో ఆ కన్నీరు వృధా కాదని చెప్తున్నాం. అన్నాకి ఇచ్చిన అద్భుతమైన కృప, అద్భుతమైన ఆశీర్వాదం ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న వారికి తోడుగా ఉండు. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. శ్రమలో, దుఃఖంలో, వేదనలో నలిగిపోతున్న వారందరికీ విడుదల కలిగించు. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. ప్రతి బలహీనతలన్నీ విడుదల చేయమని ప్రార్థిస్తాను. ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి సంఘాన్ని హెచ్చించు, ప్రతి సేవకులను గొప్పగా నీ నామానికి మహిమకరంగా వాడుకొని మహిమ మీరు పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.